బి లక్ష్మారెడ్డి గారు.
అధ్యక్ష, పదిహేను పది నెల పదిహేను నెలల మించి నేను ఎన్నికైన పదిహేను నెలల మించి మంచి అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు. అలాగే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పెద్దలు జానారెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, డిప్యూటీ సీఎం గారు అందరూ ప్రజాపాలనలో భాగంగా ప్రజలకు సేవ అందించే విధంగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మా మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మరియు బిఎల్ఆర్ బ్రదర్స్ అందరూ కలిసి నాకు ఈ అవకాశం ఇప్పించి ఏదైతే అసెంబ్లీకి పంపించి నన్ను మిర్యాలగూడ కాన్స్టిట్యూన్సీలో ఉన్న డెవలప్మెంట్స్ కానీ వాటికి పరిష్కరించే విధంగా నన్ను ఎన్నుకున్నందుకు ప్రత్యేక పాదాభివందనాలు మా మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తూ, అలాగే అధ్యక్ష, Miryalaguda area hospital eighty percent building అయింది. దాని ట్వంటీ పర్సెంట్ ప్లస్ దానికి కావాల్సిన మౌలిక సదుపాయాలు తమరి ద్వారా హెల్త్ మినిస్టర్ గారికి తెలియజేయడం అవుతుంది. అలాగే అధ్యక్ష, మిర్యాలగూడ మున్సిపాలిటీ గ్రేడ్ వన్ ఉంది, అది స్పెషల్ గ్రేడ్ చేయాల్సిన బాధ్యత ఉంది. ఎందుకనగా ఇదివరకు ఏదైతే ఎనభై వేలు తొంభై వేలు ఉన్నారో ఈరోజు లక్షా యాభై వేలు జనాభా ఉంది. దానికి తోడు కమర్షియల్ ఏరియా పూర్తిగా కమర్షియల్ రైస్ మిల్స్ ఉన్నాయి కాబట్టి దాన్ని స్పెషల్ గ్రేడ్గా చేయవలసిందిగా కోరుతూ, అలాగే అధ్యక్ష, రైస్ మిల్స్ మాకు ఎక్కువ ఉన్నాయి కాబట్టి కరెంటు ప్రాబ్లం పొద్దుకులు వస్తుంది. తమరి ద్వారా మన డిప్యూటీ సీఎం గారికి, హెల్త్ మినిస్టర్ గారికి కరెంటు పోకుండా కరెంటుకి సంబంధించిన అధికారులకి తెలియజేసి ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడవలసిందిగా కోరుతూ, అలాగే అధ్యక్ష, హెల్త్ మినిస్టర్ గారికి, అది మన శ్రీనివాసరెడ్డి గారికి గిరిజన ఇళ్ళు అంటే మాకు దగ్గర దగ్గర దామరచర్ల, అడవిదేవరపల్లి కలిపి గిరిజనులు ముప్పై ఏడు వేల మంది ఉన్నారు. వాళ్ళకి ప్రత్యేకంగా ఇందిరమ్మ ఇళ్ళు ప్రత్యేక ప్యాకేజీలు ఇప్పవలసిందిగా కోరుతూ, అలాగే రైతులకి వాటర్ ప్రాబ్లం ఉంది అధ్యక్ష. ఏప్రిల్ పదిహేనో తారీఖు దాకా గౌరవ మన మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి తెలియజేస్తూ, అలాగే దామరచర్ల, అడవిదేవరపల్లిలో గత పది సంవత్సరాలు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఉడా పట్టాలకి, ఎస్ఎన్ భూములకి, గవర్నమెంట్ ల్యాండ్స్కి పట్టాలు ఇచ్చారు తప్ప రెగ్యులరైజేషన్ కాలేదు అధ్యక్ష. వాటిని గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ధరణిలో పెట్టుకొని వాళ్ళ పార్టీ వాళ్ళకి ఇచ్చుకున్నారు తప్ప మిగతా వాళ్ళకి ఎవరికి ఇవ్వకుండా, కనీసం ఇప్పుడు భూమాత వస్తుంది కాబట్టి సంబంధిత మినిస్టర్ గారికి తెలియజేసి అక్కడ అడవిదేవరపల్లి దామర్చల్లో ఉన్న ల్యాండ్స్ అన్నిటికీ రెగ్యులైజేషన్ చేయవలసిందిగా కోరుతూ, అలాగే అధ్యక్ష దామరచర్ల అడవిదేవరపల్లిలో మాకు కృష్ణానది పక్కన ఉన్నా కానీ కృష్ణా నది పక్కన ఉన్నా కానీ వాటర్ ప్రాబ్లం ఎక్కువ ఉంది అధ్యక్ష. అది కూడా తమకు తెలియజేయటం అవుతుంది. మాకు దేవస్థానం అంటే వాడపల్లి దేవస్థానం పుణ్యక్షేత్రం ఉంది అధ్యక్ష. దానికి ప్రతి ఒక్కళ్ళు వచ్చి అక్కడ తల్లిదండ్రులు చనిపోయిన వాళ్ళందరూ అక్కడ వచ్చి కర్మకాండాలు చేసుకుంటారు అధ్యక్ష. చాలా పుణ్యక్షేత్రం అధ్యక్ష. అది రెండు రాష్ట్రాలు రెండు తెలుగు రాష్ట్రాలకు ఉపయోగపడుతుంది. దాన్ని తమ ద్వారా దేవస్థానం మినిస్టర్ గారికి తెలియజేయవలసిందిగా, దాని డెవలప్మెంట్ కోసం ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సిందిగా కోరుతూ, అలాగే అధ్యక్ష మాకు గిరిజన తండాలకైతే మిర్యాలగూడ కాన్స్టిట్యూషన్కి లింక్ రోడ్లు ఎక్కడ లేవు అధ్యక్ష. గత ప్రభుత్వం చేసిన పాలకులు కేవలం వాళ్ళ స్వలాభాల కోసమే చేశారు తప్ప లింక్ రోడ్లు కానీ వేరే రోడ్లు కానీ ఏం చేయకుండా కేవలం వాళ్ళ స్వలాభం చేసేసి వెళ్ళిపోయారు అధ్యక్ష. కనీసం తమరి ద్వారా ఇప్పుడు మన ప్రభుత్వంలోనైనా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష. అలాగే అధ్యక్ష వాడపల్లి గణేష్పాడు అంటే ఈ దేవస్థానానికి గణేష్పాడికి గతంలో బ్రిడ్జి ఇస్తానన్నారు అధ్యక్ష. ఆ బ్రిడ్జి కూడా రాలేదు అధ్యక్ష. కనీసం ఆ బ్రిడ్జి అని ఇస్తే అవతలకి యువతలకి పోవటానికి ఆ దేవస్థానం డెవలప్మెంట్కి ఉపయోగపడుతుంది అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష గత ప్రభుత్వంలో యాదాద్రి పవర్ ప్లాంట్ ఏదైతే శాంక్షన్ చేసిర్రో మేము వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు దాన్ని అశ్రద్ధతోని దాన్ని ఆపేసినా కానీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా దాన్ని పబ్లిక్ హియరింగ్ పెట్టించి ఉద్యోగ అవకాశాలు కొలిసిపోయి are and are వాళ్ళు కానీ ల్యాండ్ లూజర్స్ కానీ మన ఫారెస్ట్ భూమిలో పోగొట్టుకున్న వాళ్ళు కానీ వీళ్ళకి ఎవరికి ఉద్యోగ అవకాశాలు ఇంతవరకు రాలేదు అధ్యక్ష. తమరి ద్వారా డిప్యూటీ సీఎం గారు మొన్న కూడా కలిసిన మేము are and are ప్యాకేజీలు ముందు ఇస్తామని చెప్పినారు. అలాగే తర్వాత ల్యాండ్ లూజర్స్ కూడా ఏది ఏమైనా సరే మా మిర్యాలగూడ కాన్స్టిట్యూషన్ కొద్ది ప్రత్యేక శ్రద్ధలు తీసుకొని డెవలప్మెంట్ చేసుకుని నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అధ్యక్ష ధన్యవాదాలు. Thank you, thank you అధ్యక్ష.
అధ్యక్ష, తమ ద్వారా గౌరవ సభ్యులకి.